ఫ్రెండ్స్, ఈరోజు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగాకుతో పొడి మునగాకు పప్పు ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో మనకి కావాల్సినటువంటి అన్ని పోషకాలు అనేటువంటి పుష్కలంగా లభిస్తాయి. మనకి ఎక్కడైనా మునగాకు దొరికినట్లయితే తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఈ యొక్క మునగాకునైతే నేను చాలా రకాలుగా చేస్తూ ఉంటాను. మునగాకు పొడి అని, డ్రై మునగాకు స్టోర్ చేసి పెట్టుకోవడం కానీ, లేదంటే మునగాకు పప్పు అని, మునగాకు పచ్చడి అని, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. మనము డ్రైగా మనకి ఎక్కడైనా బాగా మునగాకు దొరికింది అనుకోండి, అప్పుడైతే నేను ఏ ప్రాసెస్లో చేస్తాను రెండు మూడు చెప్తాను, చెప్పేసి కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను. మునగాకు దొరికినట్లయితే తీసుకొచ్చుకొని ముందుగా మనము ఆకు దుయ్యకంటే ముందు నీట్గా కడుక్కోవడం, ఎందుకంటే ఆకు పైన దుమ్ము ఉంటుంది కాబట్టి నీట్గా ఒక కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి గిన్నెలో కానీ బకెట్లో కానీ వాటర్ నిండుగా నింపేసి ఆకును 2-3 సార్లు పైకి కిందికి లేపామనుకో దానికి ఉన్న దుమ్ము అటువంటి పోతుంది. తర్వాత మనం దాన్ని ఒక పొడి క్లాత్ పైన వేసి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, దానికి ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోతుంది. తర్వాత అప్పుడు ఆకు దూసేసుకొని 2-3 రోజులు మంచిగా నీళ్ళలో ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకుని మంచిగా డ్రై అవ్వనివ్వాలి. అలా డ్రై అయిన తర్వాత దాన్ని మనం మంచిగా స్టోర్ చేసుకున్నట్లయితే ఒక బాటిల్లో ప్రతిరోజు కర్రీలో ఒక గుప్పెడంతా మనం క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనము కసూరి మేతి ఎలా వేస్తాం అలానే ఈ యొక్క మునగాకు పౌడర్ను కూడా వేసుకోవచ్చు. నేను అలా ఎప్పుడు ఒక బాటిల్ అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. నాకు వీలుని బట్టి అన్ని కర్రీస్లో వేసుకుంటాను. అంటే ఆకుకూరలు తినని వాళ్ళకి ఆ విధంగా చాలా మంచి క్రష్ చేసి వేసి, ఒకవేళ క్రష్ చేసి వేసిన గుర్తుపడుతున్నారు అనుకుంటే దాన్ని పౌడర్ అయినా చేసుకోవచ్చు. కానీ పౌడర్ చేస్తే దాంట్లో టేస్ట్ వచ్చినట్టు అనిపించట్లేదు, అందుకే క్రష్ చేసి వేయడం అలవాటు చేసుకున్నాను. మంచిగా చేతితో క్రష్ చేసుకున్నాం అనుకోండి, కర్రీ మగ్గిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసే ముందు ఇప్పుడు కమ్మగా ఉంటుంది. ఈరోజైతే మునగాకు పొడి పప్పు ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. దానికోసం నేను పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక 2 సార్లు కడిగేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోనైతే కారం వాడుతున్నాను, పచ్చిమిర్చి కావాలని కూడా పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చు. ముందుగా మునగాకునైతే ఒక 2 సార్లు మంచిగా కడిగేసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, చాలు కొంచెం ఉంది కదా, కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అప్పటికప్పుడు దాన్ని కట్ చేసుకొని కానీ దంచి కానీ వేసేసుకోవాలి. వేసుకొని పసుపు వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి మునగాకు ఉంది కదా, ఆ యొక్క మునగాకును కూడా వేసి మునగాకులో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అలా మునగాకులో ఉన్నటువంటి మాయిశ్చర్ పోనిస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలా కాకుండా మనం వేయగానే మునగాకు వేసి ఒక 2 నిమిషాలు అటు ఇటు అనేసి పప్పు వేసామనుకోండి, కర్రీ అయితే చేదుగా వస్తుంది. ఆ విషయం గుర్తుంచుకోవాలి మనము. మునగాకులో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి అది మనము తాలింపులో అనేటప్పుడు అది మనకి చిట్పట్ చిట్పట్ అనే సౌండ్ వస్తుంది. అప్పుడు దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయినట్టు, అప్పుడు మాత్రమే కర్రీ టేస్టీగా ఉంటుంది, కర్రీ చేదనేటువంటి రాదు.
అలా తాలింపులో మంచిగా వేయించుకున్న తర్వాత పెసరపప్పు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ అంతా తీసేసుకుంటూ పప్పు దాంట్లో వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనము ఉప్పు అటువంటిది వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాం అనుకోండి, మనం వేసినటువంటి ఉప్పు అటువంటిది పప్పుకు ఆకుకూరకు మంచిగా పడుతుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడ మనం వాటర్ ఏం వేయద్దు. వాటర్ వేయకుండా మందంగా ఉన్న గిన్నెనే కదా, ఆ యొక్క వేడికి మంచిగా మగ్గిపోతుంది. పప్పు అనేటువంటిది ఉడుకుతుంది కానీ పలుకు పలుకుగానే ఉంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మనము మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు కలుపుకోవాలి. ఒకవేళ మన గిన్నె అడగంటుతుంది అనుకుంటే అప్పుడు మూత పైన కొంచెం వాటర్ అంటే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయద్దు, ఎక్కువ వాటర్ వేసి మళ్ళీ మెత్తగా అయిపోతుంది. అలా అటు ఇటు ఒక 2-3 సార్లు అంటూ ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత అది పప్పులో ఉంటున్న మాయిశ్చర్ పోయేటప్పుడు రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ ముందే మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఒకవేళ ఉప్పు పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఫైనల్గా కర్రీ అయిన తర్వాత అయినా ఉప్పు అనేవి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా చూడడానికి ఎంత బాగుందో. ఈ యొక్క పప్పు అయితే ఉత్తగా తిన్నా బాగుంటుంది, లేదంటే వేరే కర్రీస్ ఏమైనా ఉన్నప్పుడు అంచుకు పెట్టుకొని తిన్నా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఈరోజైతే నేను రెసిపీస్ ఏంటంటే పప్పుల పొడి, ఈ యొక్క మునగాకు పప్పు, పప్పుచారు, అప్పడాలు చేశాను. ఇదనమాట మన రెసిపీస్. మనము అన్ని రకాల పప్పులు వేసి పౌడర్స్ చేసాం కదా, దాంట్లో కూడా మనకు అన్ని రకాల పోషకాలు ఒకేసారి అందుతాయి. అలా అన్ని రకాల పప్పులతో పొడులు కానీ, లేదంటే కరివేపాకు పొడి కానీ, మొన్న నేను కొబ్బరి పౌడర్, కొబ్బరి కారం చేసాను. కొబ్బరి కారం అయిపోయిందని ఈసారి వచ్చేసి ఇదిగోండి ఇలా పప్పుల పౌడర్ చేసి, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రకమైనటువంటి పౌడర్ చేసుకొని ఇలా మనము రోజు అన్నం తింటే అలా ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకొని తిన్నాం అనుకోండి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఏది చేసుకున్నా మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, మనకు నచ్చిన స్పైసెస్కి తగినట్టుగా చేసుకుంటాము. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పొడులు వేసుకున్నప్పుడు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు వేడి వేడి అన్నంలో, లేదు అంటే ఉత్తనే పౌడర్ లాగా తినేయచ్చు. నాకైతే కొంచెం నెయ్యితో ఇష్టం అనమాట. మామిడికి ఇలా నెయ్యితో ఇష్టం ఉండదు ఇలాంటి పౌడర్స్కి. కొన్ని కర్రీస్కి మాత్రమే నెయ్యి ప్రిఫర్ చేస్తూ ఉంటాడు.